akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ప్రభు యొక్క బలలో పాలు పొందుటను గూర్చి ఎందుకు మరలా రాయవలసి వచ్చి ఉన్నదనంటే, వారు సంఘముగా ఏర్పాటు చేయబడినటువంటి సమయమునకు వారు ఆత్మ సంబంధమైనటువంటి మనుషుల వలె క్రీస్తునందు పసిబిడ్డల వలె వారు ఏర్పాటు చేయబడి వారు వాక్యము చేత పెంపారబడుతున్నటువంటి సమయమున వారికి ఆ వాక్య సంబంధమైన బలము సరిపోలేదు. అంటే సరైనటువంటి అవగాహనను వారు కలిగి ఉండలేకపోవటం వలన మరలా తిరిగి వాటి విషయమై పౌలు ఈ పత్రికను రాయటం జరిగింది. ప్రధానముగా వారికి ఆ బలము చాలకపోయినటువంటి పరిస్థితి దేనికి దారితీసిందనంటే, దేవుని యొక్క నామమునకు వ్యతిరేకముగా తమ మడిమినెత్తినట్లుగా తయారు చేసింది. అందుకని మొదటి అధ్యాయంలో మనం చూసినట్టుగా వారిలో వారికి భేదాభిప్రాయాలు వ్యక్తమవటం జరిగింది. అంటే దేవునికి రావాల్సినటువంటి ఘనత కొరకై మనుషుడు ప్రాకులాడుట అనేది ఎప్పుడు ప్రారంభించబడింది కాదు, అప్పట్లోనే ప్రారంభించబడింది. అంటే ఇప్పుడు మనం ఏదన్నా మనుషుడు చేస్తున్నప్పుడు నేను ఏదో నాకు శక్తి ఉంది, అది ఉంది, ఇది ఉందని చెప్పినప్పుడు అది ఎప్పుడుకో జరిగితేనే మనం నమ్ముతుంటుంటే, అలాంటి వ్యక్తుల్ని మనం ఆశ్రయిస్తుంటే అప్పట్లో చెప్పగానే జరిగిపోయేటువంటి సంగతులు కోకొల్లలుగా ఉన్నప్పుడు వారు ఇంకెలాగ విడిపోయి ఉంటారు, వ్యక్తిగతమైనటువంటి రీతిలో వారు ఎలాగునా మారిపోయి ఉంటారో ఆలోచించండి. అందుకని అంత ఘోరమైనటువంటి పరిస్థితిని వారు పొందుకోవటం ద్వారా పౌలు చాలా సీరియస్గా, సరదాగా రాయట్లేదు దీన్ని. ఎందుకనే ఈ పత్రికని అనటమే అంటారు, ఏమనంటే దిద్దుబాటుకి సంబంధించినట్టు అని. దిద్దుబాటు చేయటానికి, దిద్దుబాటు ఎవరికి అవసరం? తప్పు చేస్తున్నవాడు. అలాగనే దేవుని యొక్క వాక్యమునకు విరుద్ధముగా ప్రవర్తించేవారు ఎవరైతే ఉంటారో వారు తప్పు చేస్తున్నారు.
వారిని సరిదిద్దే ప్రక్రియ, దిద్దుబాటు ప్రక్రియ. కనుక ఈ పత్రిక అంతా కూడా మన అలాంటి సందర్భాలు ఎన్నో చూస్తాం. ఎందుకొరకనంటే పౌలు వారిని ఉద్దేశించినటువంటి మాటలను మనం ఆలోచన చేసినప్పుడు వారు వాక్చాతుర్యము చేత ఎవరు గొప్ప అనే దానిని బేరీజు వేసుకుంటున్నారు. వాక్చాతుర్యము, ఇక్కడ వాడబడిన పదాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి మనుషులకి అచ్చం సరిపోతుంటాయి. పౌలు వారిలో కనిపెట్టినటువంటి ఒక లోపం ఏంటంటే వాక్చాతుర్యముతో వారు ముందుకు పోతున్నారని. రెండు, దేవుని జ్ఞానము కాకుండా మనుష్య జ్ఞాన ప్రకారముగా వారు తమ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అంటే మనుషుల జ్ఞానము ఏదైతే ఉందో ఆ జ్ఞానము చేత ఏర్పడినటువంటి అతిశయము కలిగిన వారై దేవుడు అంటే మాకేంటి లెక్క అన్నట్టుగా అనమాట. ఒక రకంగా అది తెలుగులోనికి మనం పూర్తిగా అర్థమయ్యేటట్లుగా అనువదించుకుంటే కనుక పూర్తి వ్యతిరేకత దేవుని యొక్క ఆలోచన మీద కలిగి ఉండటం. దేవుని జ్ఞానం అని ఏదైతే చెప్పబడిందో దానిని వెర్రితనముగా ఎంచటం. అయితే తెలియనటువంటి పరిస్థితిలో వారు చేశారా అని అంటే కాదు. వారు వాక్యమును ఎరిగిన వారై ఉన్నారు, కానీ దాన్ని గ్రహింపు శక్తిని కోల్పోవటం ద్వారా వారు మనుష్య జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా దేవుని యొక్క జ్ఞానం యొక్క అవధులు ఏంటో వారికి తెలియలేదు, దాని శక్తి ఏంటో వారికి తెలియలేదు, దేవుని యొక్క జ్ఞానం యొక్క లోతు ఏంటో వాళ్ళకి తెలియలేదు. అందుచేత వారు భేదాభిప్రాయములను కలిగిన వారై వ్యక్తి పూజలోనికి మారిపోయారు. దేవునికి చెందాల్సినటువంటి పూజను లేకపోతే ఆ అర్హతను వారు సంపాదించుకున్నారు. నిన్నటి దినాన్ని అందుకనే ప్రత్యేకంగా ఆ పదమును గూర్చి వివరించడానికి గల కారణం అదే. మనుషుడు ఆ తోక పెట్టుకుంటే ఏంటో ఏదో సాధించినట్టుగా భ్రమింపజేస్తున్నాడు ప్రజల్ని. ఆ పేరు దేవునిది, అసలు మనకు సంబంధించింది కాదు. అసలు మనం పెట్టుకోవడానికి తగదయ్యి, మనం కలిగి ఉండటానికి, మనం ఈ పాప దేహముతో కలిగి ఉన్నటువంటి మనం చేయకూడనటువంటి పని అది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మనం ఏదైతే చేయకూడదో అదే మనం చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మసులుకుంటాం. దేవుని యొక్క జ్ఞానమును అడ్డగించే వారముగా మనం తయారవుతాం.
దీన్ని ఏదన్నా తప్పు అని అంటే అది తప్పు కాదు, ఇది ఇంతే అని దాన్ని సమర్థించుకోవడానికి వాక్చాతుర్యమును ప్రదర్శిస్తూ దేవుని యొక్క వాక్యానికి అవిధేయులుగా తిరుగుతున్న వారు అనేక మంది ఉన్నారు. అందుచేత యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ సందర్భాన్ని ఒక వ్యక్తి ప్రకటన చేయాలన్నట్లయితే ఆ ప్రకటన ఎలా ఉండాలి అని అంటే దేవుని యొక్క జ్ఞానముతో కూడినదై ఉండాలి. ఆ ప్రకటన దేవుని శక్తిని ఆధారము చేసుకున్నదై ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుని ఎడల భయభక్తులు కలిగి చేయబడినటువంటి ప్రకటన అయి ఉండాలి. అంటే దేవుని యొక్క వాక్యం యొక్క ప్రకటన ఎంత కరెక్ట్గా ఉండినట్లయితే, అంటే దేవుని యొక్క జ్ఞానము చేత, అలాగనే దేవుని యొక్క శక్తి చేత, దేవుని అందలి భయభక్తుల చేత, దేవుని యొక్క ఈ శిలువ సంబంధమైన వాక్యము లేదా సిలువ వేయబడినటువంటి యేసును గూర్చినటువంటి సత్యము ప్రకటించబడటానికి ఇటు లక్షణం నుండి బోధించగలిగినట్లయితే వినేవానికి పరిపూర్ణత ఏర్పడుతుంది. అలా కాకుండా వ్యక్తిగతంగా నేను గొప్పవాడిని, నా శక్తిని ఆధారం చేసుకుని నేను ఎవరికి భయపడకుండా లోబడకుండా, అనగా దేవునికి అనమాట, నేను వాక్యమును బోధించి నా ఇష్టం వచ్చినట్టు నేను చెప్తాను, నాకు నాలుగు డబ్బులు వస్తే చాలు, జనం పెరిగితే చాలు అనేటువంటి ఈ యావను చూసావా, ఆ యావ కలిగి ఉండి యేసుక్రీస్తు యొక్క సిలువ వేయబడినటువంటి విధానమును వివరించటం అనేది అది మనుషుడు చేయలేని పని. ఒకవేళ అలాంటి సందర్భాల్లో చేసినటువంటి వాడు తన వాక్చాతుర్యమును ప్రదర్శిస్తూ దేవుని శక్తి స్థానంలో మనుషుని యొక్క శక్తిని ప్రయోగించుకుని, దేవుని యొక్క జ్ఞానం స్థానంలో మనుషుని యొక్క జ్ఞానమును అనగా వెర్రితనమును చూపించి సువార్త ప్రకటన చేస్తాడు. అప్పుడు ఇంక దేవుని యొక్క గొప్పతనం ఏం తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? అందుకని పౌలు చెప్పాడు, అసలు సిలువ వేయబడినటువంటి యేసును గూర్చినటువంటి ప్రకటనే అది నిరర్ధకమైపోయే లోక జ్ఞానము కాదు అన్నాడు. సిలువ వేయబడినటువంటి యేసును గూర్చి ప్రకటన చేయటమే అది నిరర్ధకమైనది కాదు. అది ఆ నిరర్ధకమైపోయేటువంటి లోక జ్ఞానము కాదు.
మరి ఏంటిది అని అంటే అది ఎంత గొప్పదో దాని గురించి వివరించాడు. జగతుత్పత్తికి ముందుగానే, ఎప్పుడట? జగతుత్పత్తికి ముందుగానే నియమించినటువంటి ఇది దేవుని యొక్క జ్ఞానము అని అన్నాడు. ఏ దేనిని గురించి? సిలువ వేయబడినటువంటి యేసును గూర్చినటువంటి ప్రకటన ఎప్పటికిప్పుడు చేసింది కాదు అది. అందుకని ఈ వ్రాయబడినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, ఇలాగ ఉండాలి, అలాగనే చేయాలి, ప్రభు వల్ల పాలు పొందాలి, శరీరమును మనం రొట్టె రూపంలో తీసుకోవాలి, రక్తమును ద్రాక్ష రూపంలో పాలు పొందాలి అనేటువంటి సంగతులు అప్పటికప్పుడు ఉద్దేశించినవి కాదు. పౌలు సొంతంగా తనకు తాను నచ్చినట్టుగా చెప్పుకుంటున్నవి కావు ఇవి. మరి ఏంటంట, ఇవన్నీ కూడా జగత్ పునాది వేయబడక మునిపే అప్పుడే నిర్ణయించబడినటువంటి సంగతులు. మరి ఎలాగన మనం దాన్ని అడ్డగించడానికి సరిపోతాం? ఎలాగన మనకు నచ్చినట్టుగా చేయటానికి సరిపోతాం? అందుకని అనమాట అక్కడ ప్రస్తావన చేయబడినటువంటి సంగతులు 11వ అధ్యాయం మొదటి వచనాలు అన్నట్టు అధ్యాయాలుగా విడగొడటానికి ఆలోచన చేసినప్పుడు కూడా చాలా సున్నితమైనటువంటి అంశాలు కనుక చాలా జాగ్రత్త తీసుకున్నారు. అందుకని ఈ మాటలు మనకు బాగా అర్థం అవటం కొరకు పౌలు రాసినటువంటి పత్రిక ఆ 11వ అధ్యాయంలో అక్కడికి విడగొట్టేసరికి మనకు అక్కడి నుంచి అర్థం కావాలి. ఏంటిది? నేను క్రీస్తుని పోలి నడుచుకునుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకున్నట్టే. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుణ్ణి అనుసరించే విషయంలో ఇక నీ దగ్గర ఏ విధమైనటువంటి లోపము ఉండకుండా ఉండాలన్నట్లయితే నేనేం బోధిస్తున్నాను అది నేను ప్రభువు వల్ల పొంది ఉన్నాను, కాబట్టి ప్రభువు నాకు చెప్పిన సంగతులు మాత్రమే నీకు తెలియజేస్తున్నాను, అంతేగా నా సొంత పెత్తనం కాదన్నట్టే. గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూడడం జరిగింది ఆల్రెడీ. మనుషుల మూలముగానైనను ఏ మనుషుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమించబడిన పౌలను నేను. ఎంత అర్థం కాని వాడికి కూడా పౌలు చెప్పినటువంటి విధానము సులువుగా అర్థమవుతుంది. పౌలు తాను దేవుని చేత నియమించబడిన వాడనన్న సంగతిని రూఢిపరుచుకున్నాడు. అంటే మనకు రూఢిపరచడం మాత్రమే కాదు, ఆ కాలం ముందు కూడా రూఢిపరుచుకున్నాడు. ఎలా రూఢిపరుచుకున్నాడు చెప్పాడు. నేను ఒకనాడు దమస్కు ప్రాంతంలో నేను హింసించడానికి నేను పోతున్నాను. ఆ సమయంలో నాకు గొప్ప వెలుగు కనబడింది. ఆ వెలుగునకు నేను క్రింద పడటం జరిగింది. నా కన్నులు మూతపడ్డాయి. అదే కళ్ళు నేను గుడ్డివానిగా అవటం అనేది జరిగింది. నేను ఎవరో, నువ్వెవరో అని అడిగాను. నేను నువ్వు హింసించుతున్నటువంటి యేసు నేనే అనే స్వరం నాకు వినబడింది. కాబట్టి ఆ తదుపరి ఇదిగో నువ్వు మళ్ళా నువ్వు నా కొరకు నియమించబడిన సాక్షివు గనుక నువ్వు అననీయ అనేటువంటి మనుషుడు ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళమనంటే నేను అక్కడికి వెళ్ళాను, వాక్యం విన్నాను. అననీయ నన్ను సందర్శించి వాక్యం చెప్పి నాకు బాప్తిస్మం ఇచ్చి ఉండగా నా కన్నులు తెరవబడ్డాయి. పొరలుగా నా కన్నులకు ఉన్నటువంటిది రాలిపోవటం జరిగింది. అప్పుడు నేను చూడగలుగుతున్నాను అని అన్నాడు. కాబట్టి ఎంత గొప్పగా నా కొరకు దేవుని యొక్క ఆలోచన ఉంది కాబట్టి నేను అన్యజనులకు సువార్త ప్రకటించుటకే నేను నియమించబడ్డాను అని అన్నాడు. అంటే నేను ఏదో ఆషామాషిగా నేను వచ్చేయలేదు, నేను దేవుని వ్యతిరేకించిన వాడిని. యేసుక్రీస్తు అంటేనే నాకు పడలేదు అసలు. కానీ ఆ యేసుక్రీస్తు విషయంలో ఎందుకు అంత నిబద్ధతతో ఉండాలని కోరుకుంటున్నానో ఆలోచన చేయండి అంటున్నాడు అనమాట. ఎవరినైతే నిర్లక్ష్య పెట్టి ఉన్నాడో వారి కోసమే తన జీవితాన్ని పౌలు సమర్పించటానికి ముందుకు వచ్చి ఇప్పుడు ఆ సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును గూర్చినటువంటి మాట అది చిన్నది కాదు, సాదాసీదాది కాదు, అది దేవుని యొక్క జ్ఞానమై ఉన్నది, దేవుని యొక్క శక్తిని కలిగి ఉన్నది అని అన్నిటినీ కూడా అతడు గ్రహించి అన్నాడు. అందుకని టక్కని తన మనసును మార్చుకోవడానికి గల కారణం ఏంటంటే పౌలుకి అననీయ చెప్పినటువంటి బోధలు ఏదైతే జరిగినటువంటి సంఘటనలు బట్టి పాత నిబంధన కాలంలో జరిగినటువంటి విషయాలు, అలాగనే యేసుక్రీస్తు జీవించినటువంటి కాలంలో జరిగిన సంఘటనలు, సిలువ వేయబడినటువంటి సంఘటనలు, తదుపరి సంఘటనలు అన్నీ కూలంకషంగా చర్చించేసి ఉంటాడు అననీయ, మొత్తం చెప్పేసి ఉంటాడు. కాబట్టి ఇప్పుడు అందుకని అది ఎంత శ్రేష్టమైనదో, దేనినైతే నేను ఆచారాన్ని ప్రయత్నం చేశానా అనేది పౌలు అర్థం చేసుకోవడానికి ఒక పరిస్థితి ఏర్పడింది. అందుకని ఇప్పుడు అంటున్నాడు, ఇది లోక జ్ఞానము కాదు గనక మనం చాలా జాగ్రత్తగా ఈ సంగతులను మనము గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని యొక్క సంగతులు దేవుని యొక్క ఆత్మకే గాని మరి దేనికి కూడా తెలియదు. అబ్బాయి ఇందులో ఏముందండి, ఎలాగైనా పాలు పొందొచ్చు కదా, ప్రభువులో పాలు పొందడం అదే అని పెద్ద విచిత్రం ఏంటండి.
అని అంటే విచిత్రమే. ఎందుకని? అది మనుష్యాత్మకు తెలియదు, దేవుని యొక్క ఆత్మకు తెలుస్తుంది. ఎంత ప్రశస్తమైనదో ప్రభు వల్ల కార్యక్రమం, అది ఎంత ఆశీర్వాదకరమైనటువంటి కార్యక్రమం ఎవరికి తెలుస్తుంది అని అంటే దేవుని యొక్క ఆత్మకే తెలుస్తుంది. అంటే ఎవరైతే దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడిన వారుగా ఉంటారో, అనగా తమ యొక్క జ్ఞానము చేతను కానీ, తమ యొక్క శక్తి చేతను కానీ, వాక్చాతుర్యము చేతనే కానీ, లేకపోతే మనుషులు కలిగి ఉన్నటువంటి లోక సంబంధమైనటువంటి తీయని మాటల యొక్క సారాంశమును బట్టి కానీ నడుచుకోని వారు అనమాట వీళ్ళందరూ కూడా. అందుకని ఇప్పుడు నేను నిన్నటిదినం ఒక మాట మీకు చూపించాను 11వ అధ్యాయంలో, ఏమని? మీకోసం అన్నమాట. అంటే ప్రత్యేకించబడిన వారి కోసం, యేసు ప్రభు యొక్క రక్తము చేత శుభ్రపరచబడిన వారి కోసం, అంతేగాని ఈ లోకంలో మునిగి తేలే వాళ్ళ కోసం కాదు ఈ మాటలు. యేసు ప్రభు యొక్క శిలువ మరణ సంబంధం అనేది అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానం అని అర్థం కావాలి అన్నట్లయితే ఎవరైతే యేసుక్రీస్తు యొక్క రక్తం ముందు కడుగుబడి ఉన్నారో వాళ్ళకు తప్ప ఇంకా ఎవరికి అర్థం కాదన్నమాట. అందుకనే యేసు వైపు చూచుచూ మనం వెళ్తున్నప్పుడు, మనం హెబ్రీ 12 చూసుకున్నాం కదా, యేసు వైపు చూచుచూ అంటున్నప్పుడు మనకి ఏం గుర్తుకు రావాలి? మన వైపు ఉన్నటువంటి మన గతం గుర్తుకు రావాలి. యేసు వైపు చూచుచూ వెళ్తున్నప్పుడు మన వైపు ఉన్నటువంటి మనం గతం గుర్తు వచ్చింది అనుకోండి, మళ్ళీ దాని జోలికి పోవాలన్నమాట. విసర్జించబడింది అది విసర్జనాకరమైనదని మనం గ్రహించినప్పుడు మరలా దాని జోలికి పోము. కానీ మరలా వెనక్కి వెళ్ళామనంటే మనంత దౌర్భాగ్యులు మరొకరు ఉండరనే విషయాన్ని గ్రహించాలని ప్రభు పేట కోరుతున్నాడు. అందుకని పౌలు ఈ ఇప్పటిదాకా మనం చూసినటువంటి విషయాలన్నీ కూడా మూడో అధ్యాయాలు, మొదటి మూడో అధ్యాయాలను కూడా వ్రాయబడటం జరిగింది. ఆ చివరిగా ఆయన తేల్చింది ఏంటంటే మూడో అధ్యాయంలో ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని యొక్క ఆత్మ నియమములను అంగీకరించడు అని తేల్చేసాడు. అంతే, ఒప్పుకోడండి. ఏ ఇలాగే ఎందుకు ఉండాలంటాడు అనమాట, ఏ ఆదివారమే ఎందుకు చేయాలంటాడు అనమాట, లేకపోతే ప్రతి వారం ఎందుకు చేయాలి, ఏ పెళ్ళిళ్ళు చేయకూడదా, ఎవరన్నా చచ్చిపోయినప్పుడు చేయకూడదా, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు చేయకూడదా, ఏ జనవరి 1 చేయకూడదా, లేకపోతే ఇంకెప్పుడు చేయకూడదా, అంటే ఇవన్నీ కూడా అరాచకం అనమాట. మనిషి అరాచకంలో బ్రతుకుతున్నప్పుడు వినాశనకారి ప్రవేశిస్తాడు. అరాచకంలో బ్రతికినప్పుడు వినాశకారి ప్రవేశిస్తాడు, అపవాది ప్రవేశిస్తాడు. ప్రవేశించినప్పుడు పౌలు అంటే ఇంత వివరంగా చెప్పడం అనేది చాలా అరుదైన విషయం. ఈ పత్రిక మనం చదువుతున్నప్పుడు చాలా వివరంగా చెప్పేశాడు. ఇప్పుడు నేను చెప్పే మాటలే నేను మీకు కొంచెం వివరం చెప్తాను, కానీ పౌలు ఇంకా వివరంగా చెప్పాడు. ఏమన్నాడు దాన్ని? ప్రకృతి సంబంధమైన మనుష్యుడు అని అంటే ఈ వినాశనకర స్థితిలో ఉన్నవాడు అనమాట. లోకభూయిష్టమైనటువంటి జీవితం కలిగినాడు, లోకంలో కలిసిపోయినాడు అనమాట. ఈ ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని యొక్క ఆత్మ విషయాల్ని అంగీకరించమన్నా అంగీకరించలేను, కొట్టేస్తాడు అనమాట. అందుకని పౌలు చాలా చాలా స్పష్టంగా 23వ వచనంలో చెప్పాడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. అంటే దాని అర్థం ఏంటి? నేనింత చెప్పి మీకు అప్పగించి సంఘమును ఏర్పాటు చేసి నేను పోయిన తర్వాత మరలా మీరు అలా నడుచుకుంటున్నారని అంటే నాకు అప్పగించబడింది వ్యర్థమేమో, లేదా నాకు అప్పగించబడలేదేమో, ఇది దేవుని యొక్క జ్ఞానం కాదేమో, దేవుని యొక్క శక్తి ద్వారా తెలియజేయబడినది కాదేమో అని మీరు అనుకుంటున్నారేమో, మీరు మనుషులుగా ఆలోచన చేస్తున్నారు. కానీ ఇది అలాంటిది కాదు. ఇది దేవుని యొక్క సంగతులు, దేవుని యొక్క ఆత్మ నియమములు. అందుకని నేను ప్రభువు వలన పొందాను, నేను దీన్ని, ఇది శ్రేష్టమైనది, మీరు అలాగే చేయాలని అన్నాడు. మార్చుకోకండి, మీ ఉద్దేశాలు మార్చుకోకండి, మీ ఆలోచన మార్చుకోకండి. దేవుడు ఎలాగనైతే నిర్దేశించి ఉన్నాడు అలాగనే చేయమని పౌలు వారికి తెలియచేస్తున్నాడు. అందుకని అంటున్నాడు, ఈ ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషుడు అంగీకరించడం అనేది అటుంచితే ఏం చేస్తాడని చెప్పాడు? వెర్రితనముగా ఉంటాయట అతనికి. ఎలా ఉంటాయి? వెర్రితనముగా ఉంటాయంట. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎడ్డం అంటే తెడ్డం అంటాడు. కాలుకేస్తే మెడకి, మెడకేస్తే కాలుకు వేసి తనకు అర్థం కాకుండా చేసుకుంటూ ఇతరులకు అర్థం కాకుండా చేస్తూ తాను చెప్పిందే కరెక్ట్ అని నమ్మించేటువంటి స్వభావం కలిగిన వాడు వెర్రివాడు అని అంట. ఈ లోకం ఇప్పుడు అలాంటిదే ఉంది. ఏదైనా గట్టిగా మాట్లాడితే వాదాలు పెట్టుకుంటున్నారు, ఛాలెంజ్లు విసురుకుంటున్నారు, మీసాలు తిప్పుకుంటున్నారు, తొడలు కరుచుకుంటున్నారు. ఇక్కడ ఇందులో జనంకి ఏం కావాల్సి వచ్చిందని అంటే ఈ వీళ్ళు వేసేవాళ్ళు, అంటే మధ్యలో విజిల్ చేసేవాళ్ళు, చప్పట్లు కొట్టేవాళ్ళు, ఎగిరేవాళ్ళు, కేకలు వేసేవాళ్ళు, వీడు కావాలా? చాలా చిరాకుగా ఉంటుంది తెలుసా, ఎవరైనా దేవుని యొక్క వాక్యం చెప్తున్నప్పుడు విజిల్ చేసి ఆనందం తెలియజేయటం నాకు అర్థం కాలేదు, పిచ్చవాళ్ళ కాకపోతే.
అంటే అంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లోనికి నెట్టబడ్డారు. వారు చేసేది నేరమైనటువంటిది కనుక వారు మనిషి జ్ఞానమును ఆశ్రయించుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి వారికి ఇది బాధగా ఉండదు. ఎందుకని చెప్పేది వెర్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి బాధ ఎక్కడి నుంచి వస్తుంది? వాక్యం చెప్పేది, దేవుని యొక్క గ్రంథం చెప్పేది వారికి వెర్రిగా ఉంటది, పిచ్చిగా ఉంటది. అందుకని వాళ్ళకి అది ఎక్కదు. వాళ్ళు చేసేది వాళ్ళకి సమ్మగా ఉంటది. వాళ్ళు నమ్మిందే కరెక్ట్ అని నమ్ముతారు, అంతే తప్ప గ్రంథం ఎందుకు ఇలా ఘోషిస్తుంది అనేది ఆలోచించారు. పౌలు యొక్క తాపత్రయం కూడా అది, అయ్యో నేను మిమ్మల్ని పెంచాను. మీరు 4వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో చూస్తే వారితో అంటున్నాడు ఏమనంటే, మీరు శరీర సంబంధమైనటువంటి మనుషులని, క్రీస్తునందు పసిబిడ్డలని మీతో మాట్లాడవలసి వచ్చింది. ఆత్మ సంబంధమైనటువంటి మనుషులతో మాట్లాడినట్లుగా నేను మాట్లాడలేకపోయాను. ఎందుకోసమనంటే అప్పట్లో మీకు బలము చాలకపోయింది కనుకనే పాలతో నేను మిమ్మల్ని పెంచిన దాన్ని బట్టి మీరు ఇలా ఉన్నారు. అంటే బలమైన ఆహారము మీకు అందలేదు. అందుచేత మీరు ఇంకా ఏం చేస్తున్నారు? శరీర సంబంధమైన మనుషుల వల్లే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడాల్సి వస్తుంది? శరీర సంబంధమైనటువంటి మనుషులుగానే మిమ్మల్ని ఊహించుకుని మాట్లాడాల్సి వస్తుంది. అందుచేత మీలో శరీర సంబంధమైనటువంటి లక్షణములు ఉండబట్టి అసూయ, కలహము ఇవన్నీ ఉండటం పెద్ద నేరమేముంది? మీరు శరీర సంబంధంగా నడుస్తున్నప్పుడు వ్యక్తిగతంగా మీరు పోతున్నారుగా, దేవుని యొక్క వాక్యానికి మీరు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అందుచేత నా ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా, పౌలు యేసుక్రీస్తు యొక్క శరీరము యొక్క రక్తం యొక్క సాదృశ్యమైన వాటి గురించి ప్రస్తావన చేసినటువంటి దాన్ని ఎన్ని సమస్యలు వారు చుట్టుకుని వారు తమను తాము దేవునికి దూరంగా చేసుకుంటాం వలన వాటి ప్రస్తావన తీసుకుని వచ్చాడు. ఆలోచించండి. అందుకని దేవుడు మనకు అనుగ్రహించింది ఆశీర్వాదకరమైంది. మనుష్య రీతిగా మన ఆలోచన చేయకుండా దైవ సంబంధమైనదిగా ఆలోచన చేసి మనము దేవుని యొక్క క్రియలను మనం జరిగించాల్సినటువంటి అవసరం ఉంది. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనములు.
akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.